తమపైన, తమ పార్టీ అధ్యక్షుడి పైన అటు టీడీపీ ఇటు ఏపీ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను తిప్పికొట్టడంలోనూ లేదా వాటికి కౌంటర్ ఇవ్వడంలోనూ వైసీపీ అలాగే దాని పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఘోరంగా విఫలమయ్యారంటే అవుననే అనిపిస్తుంది ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే. సాక్షాత్తు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ప్రకాశం బ్యారేజ్ని పడవలతో గుద్దించి కూల్చేయాలని వైసీపీ కుట్ర పన్నింది. 1 లక్ష మంది వరకు కూడా విజయవాడ ప్రజల్ని, ఈ కింద ఉంటారు కదా ఈ బ్యారేజ్ కింద, వాళ్ళందరినీ కూడా చంపేయాలని ఒక కుట్ర పన్నారు వైసీపీకి సంబంధించిన నేతలు లేదా వాళ్ళ అనుచరులు అంటూ ఆయన ఆరోపణ చేశారు. అంత పెద్ద ఆరోపణ వస్తే కనీసం దానికి ఒక కౌంటర్ ఇవ్వడమో లేకపోతే కాదు అలాంటిది ఏమీ లేదని చెప్పడానికో ఎందుకు వైసీపీ నేతలు ఇంతవరకు ముందుకు రాలేదు? ఏదో ఒకళ్ళిద్దరు వచ్చి ఏదో తూతు మంత్రంగా మాట్లాడేసి వెళ్ళిపోవడం తప్ప ఇంత పెద్ద ఆరోపణ ఇదేది ఈ రోజుతో స్టార్ట్ కాలేదు, దాదాపు వారం రోజుల నుంచి నడుస్తుంది ఈ నేరేటివ్ అనేది. దీని వెనకాల నిజానిజాలు ఏంటి అనేది పోలీసులు తేల్చే పనిలో ఉన్నారు. కానీ ఇంత పెద్ద ఆరోపణ ఒక పార్టీ మీద వచ్చినప్పుడు, ఒక పార్టీ అధ్యక్షుడి మీద వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి కౌంటర్ అయితే ఇవ్వాలి కదా. ఎందుకు అంత సైలెంట్గా ఉంది పార్టీ? నిజం చెప్పాలంటే ఒక పార్టీ స్థాయిలో, ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఇవ్వాల్సిన స్టేట్మెంట్స్ కాదు అవి. ఇంత పెద్ద ఆరోపణని చాలా బలంగా తిప్పికొట్టాలి. చాలా విచిత్రంగా పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, ఎందుకు ఇంత సైలెంట్గా ఉంది ఈ విషయంలో వైసీపీ అనేది. ఇది ఎలా స్టార్ట్ అయింది? ముందు బోట్లు అయితే వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాయి, ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ఇరిగిపోయాయి, అదంతా మనం చూసాం. ఆ బోట్లన్నీ కూడా వైసీపీ రంగుల్లో ఉన్నాయి మ్యాక్సిమం. వాటిని ఇంకా బయటికి తీయలేదు, తీసే పనిలో ఉన్నారు, ముక్కలుగా కట్ చేసి ఇంతవరకు కూడా బ్యారేజ్లో ఇరుక్కుపోయి ఉన్నాయి. వాటికి సంబంధించిన యజమానులు వైసీపీకి సంబంధించిన సానుభూతి పరులు లేకపోతే వైసీపీకి సంబంధించిన చోటా మోటా లీడర్లు అనేది ఎస్టాబ్లిష్ చేయగలిగారు. దానికి సంబంధించిన పోలీసులు కొంతమందిని అదుపులోకి తీసుకుని వాళ్ళని విచారణ చేస్తున్నారు. ఇంతవరకు అయితే కన్ఫర్మే కదా. ఆ తర్వాత ఏంటి, దీని వెనకాల ఒక కుట్రకోణం ఉంది, దీని పైన మేము ఖచ్చితంగా దర్యాప్తు చేస్తామంటూ పార్టీకి సంబంధించిన లేదా ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది మాట్లాడారు. ఆ తర్వాత ఎమ్మెల్యేల స్థాయికి వెళ్ళింది. తర్వాత జలవనరుల శాఖ మంత్రి ఆయన స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు, నిమ్మల రామానాయుడు. తర్వాత హోంమంత్రి అనిత ఆవిడ చెప్పారు, ఇది ఖచ్చితంగా కుట్రకోణం ఉంది, దీనిపై మేము దర్యాప్తు చేస్తాం, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళని మేము శిక్షించే తీరుతామని చట్టపరంగా అంటూ ఆవిడ చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత లోకేష్ మాట్లాడారు, తెలుస్తుంది దీని వెనకాల ఎవరున్నారు అనేది మాకు చాలా పెద్ద కుట్రకే తెరలేపారు ఇక్కడ అంటూ ఆయన మాట్లాడారు. చివరిగా ముఖ్యమంత్రి. ఇవన్నీ కూడా day by day, day by day, day by day ఆరోపణల తీవ్రత పెరుగుతూ వచ్చింది. విచిత్రంగా ఆ వారం రోజుల పాటు ఇలాంటి నడుస్తున్న ఆరోపణలు కౌంటర్ అనేది రాలేదు. చాలా విచిత్రమైన విషయం ఇది వైసీపీ నుంచి. చిన్న చిన్న విషయాలకి ఎవరన్నా మాట్లాడితే ఇమ్మీడియట్గా మీడియా ముందుకు వచ్చి వాళ్ళని తిట్టడమో లేకపోతే గట్టిగా మాట్లాడడమో లాంటివి చేసిన వైసీపీ నుంచి ఇంత పెద్ద ఆరోపణలకి కౌంటర్ నేరేటివ్ రాకపోవడం అనేది చాలా ఆశ్చర్యం కలుగుతుందని అటు పొలిటికల్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, లేకపోతే సామాన్య జనం కావచ్చు, వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. ఒక మాటలో చెప్పాలంటే కొంచెం మామూలు మాస్ లాంగ్వేజ్లో అసలు సోదులో లేకుండా పోయింది వైసీపీ అనిపిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు విపక్షాలకు సంబంధించిన నేతల్ని లేకపోతే వాళ్ళకి సంబంధించిన అభిమానుల్ని మీడియా ముందుకు వచ్చి గట్టిగా తిట్టేసి బూతులు మాట్లాడేసి ఒక విధానమే కొనసాగింది తప్ప, తమ మీద ఆరోపణ వచ్చినప్పుడు, విమర్శ వచ్చినప్పుడు దాన్ని ఒక సిస్టమేటిక్గా కౌంటర్ ఇచ్చే ఒక పద్ధతికో లేక విధానానికో రూపకల్పన చేయడంలో ఎక్కడో వైసీపీ పెద్దలు మిస్ అయ్యారేమో అనిపిస్తుంది. ఏముంది, ఎప్పటిలాగా అంబటి రాంబాబు లేకపోతే గుడివాడ అమర్నాథ్ లాంటి మాజీ మంత్రులు వచ్చి వాళ్ళ వెర్షన్ చెప్పేసి వెళ్ళిపోవడమే తప్ప, ఇదిగో ఇది మా మీద వచ్చిన ఆరోపణ, దీంట్లో వాస్తవాలు లేవు, జరిగింది ఇది అంటూ మాట్లాడే ఒక విధానం అనేది ఎందుకో లేదు. ఏది తీసుకోవాలంటే జనరల్గా ప్రాంతీయ పార్టీలో ఉండే ఒక లోపం ఏంటంటే చాలా హై లెవెల్లోనే హైకమాండ్ నడిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి సొంతంగా మాట్లాడే స్వేచ్ఛ అనేది చాలా తక్కువగా ఉంటుంది కింద స్థాయి లేదా మధ్య స్థాయి లీడర్లకి. కానీ ఆ పద్ధతులు మారుతూ వస్తున్నాయి. ఇప్పుడు సోషల్ మీడియా యుగం కాబట్టి అందరూ అందరినీ ప్రశ్నిస్తున్నారు కాబట్టి కొంత మేర వెసులుబాటు కింద స్థాయి లీడర్లు కూడా ఇస్తూ వెళుతున్నాయి ఈ ప్రాంతీయ పార్టీలు. బట్ వైసీపీలో అది ఎందుకో మిస్ అవుతుందా అనే ఫీలింగ్ వస్తుంది. ఏం జరిగిందో పూర్తిగా వివరించడం కోసమో లేకపోతే ఖండించడం కోసమో ఇమీడియట్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ఒక అనుమతి మధ్య స్థాయి లేదా కింద స్థాయి లీడర్లకి లేదా అనే ఒక డౌట్ అయితే వస్తుంది. అలాంటి మెకానిజం అయితే ప్రాంతీయ పార్టీలో కంపల్సరీ ఉండాలి. అది లేకపోవడమే ఇప్పుడు ఇంత పెద్ద ఆరోపణలు వాళ్ళ మీదకి వస్తున్నా ఇంత సైలెంట్గా ఆ పార్టీ ఉండడం అనేది. దీనిపై మాత్రం ఖచ్చితంగా వైసీపీ పెద్దలు దృష్టి పెట్టాలి. ఇంకా రకరకాల అంశాలు వస్తున్న ఆరోపణలకు సంబంధించి మీరు ఒకటి తిడితే మేము రెండు తిడతాం అనే పద్ధతి కాకుండా, ఇదిగో మీరు ఈ విమర్శ చేశారు కానీ దీనిలో ఉన్న వాస్తవాలు ఇవి, దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము అనే ఒక కౌంటర్ మెకానిజం, అసలు వాస్తవాల్ని ఏమన్నా ఉంటే వాటిని బయటపెట్టే ఒక పద్ధతి, దానికి సంబంధించిన ఒక గ్రూప్ ఆఫ్ లీడర్స్ని కంపల్సరీగా రూపకల్పన చేసి అలాంటి లీడర్లని తెర ముందుకు తేవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా వైసీపీ అయితే దృష్టిలో పెట్టుకోవాలి.